వినాయక చవితి అంటేనే కావలిలోని కొన్ని ప్రాంతాల్లో వేడుకలు ప్రత్యేకతను చాటుకుంటాయి. అక్కడ వేడుకలు ఎలా చేశారో చూసి రావాలన్న ఆసక్తి పట్టణ ప్రజల్లో ఉంటుంది. అలా కావలి పట్టణంలో వస్త్ర దుకాణాల సముదాయాలు, కొత్త బజారు, విష్ణాలయం వద్ద, వాయిందన ప్రెస్వీధి, వైకుంఠపురం, వెంగళరావు నగర్ వంటి ప్రాంతాల్లో ఈ ఏడాది వినాయక చవితి వేడుకలు అబ్బురపరిచాయి. భారీ వినాయక ప్రతిమలు ఏర్పాటు, సినీ సిట్టింగ్లతో చూపరులను ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. కళ్ళు మిరిమిట్లు గొలిపేలా విద్యుత్ కాంతులతో ఆ ప్రాంతాలు శోభయమానంగా మారాయి. అందమైన లొకేషన్లు, వివిధ రూపాల్లో ఉన్న గణేశుడితో సెల్ఫీలు దిగి మా కావలిలో మా వినాయకుడు అంటూ అంతర్జాల ప్రపంచానికి షేర్లు చేసుకుని సంబరపడ్డారు. పట్టణంలో ముఖ్యంగా వాయిందన ప్రెస్ వీధిలో లేస్, చిప్స్ ప్యాకెట్లు అమర్చి భారీ వినాయక ప్రతిమ ఎంతో ఆకట్టుకుంది. ఇక్కడి గణేశుడిని చూసేందుకు భక్తులు బారులు తీరారు. కొత్త బజారులో ఆహ్లాదకరమైన పచ్చని వనం, ఇరుపక్కల కొలను, వాటర్ ఫాల్స్ మధ్య కొలువైన బొజ్జ గణపయ్యను చూసేందుకు వెళ్లేలా అక్కడి నిర్వాహకులు తీర్చిదిద్దారు. వైకుంఠపురంలో గణేష్ అపార్ట్మెంట్లో యూత్ ఆధ్వర్యంలో 18 అడుగుల గణేశుడు ఎంతో ఆకట్టుకున్నాడు. ఇక్కడ 17 సంవత్సరాలకు చేస్తున్న వేడుకలకు గుర్తుగా 18 అడుగుల గణేశుడి విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రత్యేకంగా చేయించి తీసుకొచ్చారు. విష్ణాలయం వద్ద శుభోదయ, అరుణోదయ, నవోదయ, అన్నపూర్ణ, శ్రీ పొట్టి శ్రీరాములు వస్త్ర దుకాణాల సముదాయం వద్ద ప్రత్యేక అలంకరణలతో గణేశుడు భక్తులకు దర్శనమిచ్చాడు. ఇలా కొలువుదీరిన బొజ్జ గణపయ్యలను దర్శించుకుని పూజలు చేశారు.
మనం ఇక్కడ ఆపేసుకుని ఇక్కడ చేసుకున్నాం. వస్తూనే ఉంటారు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు.
వాళ్ళని తీసుకొని రావాలా?
మీరు చూడండి.
ఒకటి సరం తీసుకొని
మామూలుగా ఉండు.
ఎవరు ఆడారు అని చెప్పేసి నిలబడ్డాం. అందుకనే ఎందుకు వాళ్ళ చేత యాక్టింగ్ తీసుకుంటావా అని.
ఫోన్ జాగ్రత్త.
అరవబాకరా.
ఏంటి బావరాలా?
ఇప్పుడు మేము కూడా నించోనా?
వీడియో తీసుకుంటా వస్తాను.
పోవాలా చూస్తా ముందుకి.
సెల్ఫీ తెమ్మంటా?
నేను ఎందుకు నన్ను మాట్లాడు, నన్ను బలి చేయడం.
I news వాడికి కూడా ఫోన్ చేసా, వస్తున్నా అన్నాడు.
అమ్మా ఇక్కడ ఉందమ్మా. ఒరేయ్ ఒరేయ్.
అప్పుడేనా?
కావలి పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కావలిలోని 33వ వార్డు వాయిందా ప్రెస్ రోడ్లోని లోకల్ బాయ్స్ విహెచ్పి యూత్ ఆధ్వర్యంలో 11 సంవత్సరాల నుంచి వినాయకుడి ఉత్సవాలను జరుపుకుంటున్నాము. అలాగే ఈ యొక్క సంవత్సరం ప్రతి సంవత్సరము నూతనంగా ఆలోచిస్తూ వినాయకుడు ప్రతి రూపంలోనూ ఉన్నాడు అనే విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరము ప్రత్యేకంగా వినాయకుని ప్రతిమ చాక్లెట్లతోనూ మరియు లేస్ ప్యాకెట్లతోనూ లాలీపాపులతోనూ వినాయకుని ఉత్సవాలు జరుపుతూ తయారు చేశాము. చాక్లెట్లు ఉపయోగించిన గాను 30,000 చాక్లెట్లు ఉపయోగించాము. వాటి లేస్ ప్యాకెట్లు 10,000 లేస్ ప్యాకెట్లు ఉపయోగించాము. లాలీపాపులు 500కి పైచిలుకు వీటికి తోరణాలకి ఉపయోగించడం జరిగింది. మరి ఈ సహకారాలు అందించిన ప్రతి ఒక్కళ్ళకి, ముఖ్యంగా 33వ వార్డులోని అమరా యాదగిరి గుప్తా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి అలాగే ఈవీఎస్ వెంకటేశ్వర్లు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా విఐపి లోకల్ బాయ్స్ యూత్ తరఫున కూరపాటి సాయి గారికి, కూరపాటి శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు.
నమస్కారం. ముందుగా భక్త మహాశయులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు గణేష్ అపార్ట్మెంట్ ఎదురుగా వైకుంఠపురం, కావలి వైకుంఠపురంలో ఉన్నటువంటి గణేష్ అపార్ట్మెంట్ ఎదురుగా గణేష్ యూత్ వారి విగ్రహం దగ్గర మనం ఉన్నాము. ఇది వచ్చేసి 17 సంవత్సరాల నుంచి ఇక్కడ గణేష్ ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. అదే విధంగా ఈ సంవత్సరం కూడా 17వ సంవత్సరం జరుపుకుంటూ 18 అడుగుల బొమ్మని కావల్లో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ బొమ్మ విశిష్టత ఏంటంటే విష్ణుమూర్తి వాహనమైనటువంటి గరుడ పక్షి మీద విష్ణుమూర్తి రూపంలో ఉన్నటువంటి వినాయకుడి విగ్రహం, స్వయానా విష్ణుమూర్తి అంశ. ఈ విగ్రహాన్ని మేము ప్రజెంట్ చేస్తుంది కూడా ఒక కొండల్లో ప్రజెంట్ చేస్తున్నాము. దీన్ని ఇంత సక్సెస్ చేసిన ప్రతి టీం మెంబర్స్కి, ప్రతి బ్యాచ్ మెంబర్స్కి దీని వెనక చాలా కష్టం ఉంది. ఇది స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి తయారు చేయించిన బొమ్మ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. బొమ్మ తీసుకురావడానికి 2 రోజులు పట్టిందండి. దీనికి చాలా కష్టపడ్డారు టీం మెంబర్స్ మొత్తం కూడా. అలాగే ఈ ఏరియా ప్రజలు, ఈ కాలనీ ప్రజలు అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసిన దానివల్ల ఈ రోజు ఇంత ఇది దిగ్విజయంగా జరిగిందని మేము నమ్ముతున్నాము. ఇదే విధంగా మమ్మల్ని ప్రతి సంవత్సరం ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు.
పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.